హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పుంటికూర రోటి తొక్కు చేస్తున్నా. నాలుగు టమాటాలు, ఒక ఐదు పుంటికూర కట్టలు. ఇవన్నీ అయితే మంచిగా ఉప్పేసి మంచిగా కడిగేసుకోవాలి. నేను రెండు మూడు సార్లు అయితే పుంటికూర అయితే నేను మంచిగా రెండు మూడు సార్లు శుభ్రంగా అయితే కడుక్కుంటున్నాను. అలా మీడియం సైజు నాలుగు టమాటాలు అయితే వేస్తున్నాను నేను. ఏమేమి వేస్తున్నానో చివరి వరకు నా వీడియో చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే పుంటికూర పచ్చడి ఎలా తయారై చేశానో అని మీకు తెలుస్తుంది. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తలేరు కాబట్టి నేను ఏమేమి వేస్తున్నానో మీకు అర్థమవుతలేదు. నేనైతే మధ్యలో ఇంకా ఏదేదో వేస్తున్నాను చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎండుమిర్చి అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. నాలుగు టమాటాలు రెండు మూడు సార్లు అయితే పుంటికూర ఉప్పేసి మంచిగా కడుక్కున్నాను. నాలుగు టమాటాలు కూడా మంచిగా కడుక్కుంటున్నాను. ఇవైతే నాలుగు పచ్చళ్ళు చేసుకోవాలి టమాటాలు. పుంటికూర పచ్చడి చాలా బాగుంటుంది. అసలు చాలామంది రోటి పచ్చళ్ళకు చాలా ఇష్టపడతారు, ఎందుకంటే అవి టేస్ట్గా ఉంటాయి కాబట్టి. సినిమా యాక్టర్స్ కూడా చాలామంది చెప్తారు కదా, రోటి తొక్కు అంటే నాకు చాలా ఇష్టం అని. అల్లు అర్జున్ కానీ, మన ఎవరు మన చాలామంది హీరోలు కానీ చాలామంది. అసలు నేను ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. నాలుగు టమాటాలు, పది పన్నెండు పచ్చిమిరపకాయలు. జూనియర్ ఎన్టీఆర్ కూడా అంటారు రోటి తొక్కు చాలా, హీరోలు కూడా రోజు తింటారంటే రోటి తొక్కులు. అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా, పెట్టుకున్న తర్వాత ఇగో చూడండి ఇలా ఉడుకుతుంది. ఇది ఉడికే లోపు మనమైతే పక్కన ఇంకొక బాండీలు పెట్టుకొని అందులో అయితే మనమైతే ఏమేమి వేస్తున్నానో చూడండి మీరు. ఒక పావు అయితే నూనె పోసుకున్నా, నాలుగైదు ఎండుమిర్చి వేసుకున్నా, ఒక చెంచా జీలకర్ర వేసేసుకున్నా, ఒక చెంచా ధనియాలు వేసుకున్నా, ఒక పిడికేడన్ని మనము ఎల్లిగడ్డలు అనమాట ఒలుచుకున్నా, రెండు ఒలుచుకొని వేసేస్తున్నాను పాయలు తీసి. ఇవైతే సన్న మంట మీద మంచిగా వేయించుకోవాలి, కమ్మగా వాసన రావాలి, అలా వేయించుకోవాలి. ఒక చెంచా పల్లీలు వేస్తున్నాను. పల్లీలు మంచిగా ఉంటాయి, రుచి చాలా బాగుంటుంది. పల్లీలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనం మళ్ళీ అయితే పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం పుంటి కూరలో. ఇందులో అయితే ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకున్నా, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడైతే అవైతే ఏగిపోయినాయి. టమాటా కూడా ఉడికిపోయింది. టమాటా, పుంటికూర, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఇవి ఏవైతే వేయించుకున్నామో ఇవైతే చల్లారలోపు మనమైతే రోట్లోనైతే ఇవైతే దంచుకుందాం.
ఇలా రోట్లో ఇవన్నీ వేసేసుకొని నిదానంగా మనము ఈ రోట్లో ఇవన్నీ ఉరుకుందాం. నిజం కూరల కంటే మనకు రోటి పచ్చళ్ళు చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నేను మధ్యలో రుచికి తగ్గినంత ఉప్పేస్తున్నా. నేను మధ్యలో చెప్తూ ఉంటే ఆగుతూ ఉంటాను. హీరోలు చాలామంది, జూనియర్ ఎన్టీఆర్ కూడా చెప్తారు కదా, రోటి తొక్కులు చాలా బాగుంటాయి, వాళ్ళు రోజు తింటారంట రోటి తొక్కులు. రోటి తొక్కు ప్రతి రోజు వాళ్ళు లేనిది లేదు. రోటి తొక్కులు అయితే ప్రతి ఒక్కరు హీరోలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ. ఇది ఏంటంటే రోటి తొక్కులు మనము చి గరీబోడని కాదు, ఉన్నోడని కాదు, ఎవరైనా ఎవ్వరైనా ఈ రోటి తొక్కులకు ఇష్టపడతారు. రోటి తొక్కులు చాలా బాగుంటాయి. ఇగో ఇవాళ దం వీలైతే దంచుతున్నాను నేను. మనం ఇట్లా మెదిగుతుంటే అది ఏంటంటే అవి పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, ఎల్లిగడ్డలు కింద ఇట్లా పట్టేసుకుంటుంది అనమాట. అది జిగురులాగా కింద ఎల్లిగడ్డలు అవి పట్టుకుంటున్నాయి. మనం చెంచుతో కింది మీది అనుకొని ఇలా దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉడికించుకున్నాం కదా మనము పుంటికూరలు వేసి, అవి కూడా ఇలా వేసేస్తున్నాను నేను. ఇష్టం ఉన్న వాళ్ళు మీరు అవి పచ్చిమిరపకాయలు పుంటికూరలు వేసుకోను ఉడికించుకుంటాము అంటే మీరు నూనెలో ఉడికించు నూనెలో ఉడికించుకొని వేయించుకొని నేను ఇంట్లోనే వేసేసుకుంటే ఇట్లనే ఎండుమిరపకాయలతో సహా అనుకుంటే వేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనం పుంటికూరలో ఉడికించుకుంటే అదొక టేస్ట్, అదొక భలేగా భలే టేస్ట్ ఉంటుంది. అట్లా వేసుకోవాలి. అన్నీ వేయించుకుంటే బాగుండే కదా, అన్నిటికీ ఎక్కువ నూనె అయిపోతుంది, ఎక్కువ ఆయిల్ ఉంటే కూడా బాగుంటుంది కదా. అలా పచ్చిమిరపకాయలు కూడా బాగా మెదిలిపోయినాయి చూడండి. రోట్లో ఏంటంటే మనం చేసుకుంటే రోటి పచ్చడి అది చాలా చాలా అంత నిజంగా చెప్తున్నా కదా, అది చేసుకొని తింటోళ్ళకే తెలుస్తుంది దాని టేస్ట్. అదేంటంటే అంటారు కదా శాస్త్రం, కష్టం ఉన్నోనికి పోయి కష్టం చెప్తేనే వాడికి కష్టం అర్థమవుతుంది. సుఖం ఉన్నోనికి పోయి మనం కష్టం చెప్పినాం అనుకో వాడికి అస్సలు అర్థం కాదు. ఈ రోటి తొక్కులు తింటోళ్ళకే పోయి మనం రోటి తొక్కుల గురించి చెప్తేనే వింటారు. నువ్వు చికెన్ మటన్ తింటోనికి రోటి తొక్కు చెప్తే అసలు వాడు వినడు. ఇలా పుంటికూర కూడా పుంటికూర టమాటా ఇవన్నీ లేచేసుకున్నాను. ఉప్పు నేను కొంచెం అది ఉప్పు వేసిన ఉంటే కదా, ఆ ఉప్పు కూడా అందులో పట్టేసింది. పుంటికూరలో పుట్టేడు ఉప్పు వేసినా కూడా పుంటికూర పుల్లగానే ఉంటుందంట మా నాన్నమ్మ అంటుండే. కానీ ఉప్పు మాత్రం ఇంకా అది కూడా వేసేసిన, ఉప్పు మాత్రం సరిపోయింది. ఇలాగైతే మంచిగా పుంటికూర ఇవన్నీ మంచిగా రోట్లో అయితే ఇలా మళ్ళీ మంచిగా మెదులుటట్టు మనం ఇట్లా నిదానంగా రుబ్బుకొని ఒక్క ఉల్లిగడ్డ పాయలు పాయలుగా తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇష్టం ఉన్న వారేమో వేసుకోండి, ఇష్టం లేకపోతే పక్కన పెట్టేసుకోండి వద్దు అనుకుంటే. ఉల్లిగడ్డ ఏంటంటే తింటున్నప్పుడు మనకు పంటి కిందికి వస్తుంటుంది, తింటుంటే రుచిగా బాగుంటుంది. ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం, పల్లీలు వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడి బయట ఒక రెండు మూడు రోజులు అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరమైనా ఉంటుంది పుంటికూర.
ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబు కాదు ఉల్లిగడ్డ. మనం అవి ఏంటి అంటే పల్లీలు వేసినాం కాబట్టి కొంచెం బయటలో పెడితే ఎక్కువ రోజులు అనేది ఉండదు. ఇది పొద్దుమాపు మన ఇంట్లో ఫ్యామిలీ ఎక్కువ ఉంటే పొద్దుమాపు నలుగురు ఉంటే కథం, దెబ్బకి అయిపోతుంది ఈ పచ్చడి. ఇలాగైతే వేసేసుకొని మనమైతే ఇంకొక బాండీలు ఏదైతే మనము వేయించుకొని పెట్టుకున్నామో మిరపకాయలు, అదే దాంట్లో నేను ఒక పావు నూనె వేసుకున్నా, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని పోపుకు అనేది ఇలా చేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే ఇంకా పోపు గింజలు ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు, శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు, ఇష్టం. ఈ స్టవ్ బంద్ చేసేసుకొని నేనైతే ఈ పుంటికూర పచ్చడి అయితే నేను ఈ పోపులు అయితే వేసేస్తున్నాను. పోపులు వేసేసి మంచిగా కింద మింద కలిపేసుకోవాలి. నూనె మామూలుగా వేసుకోవాలి, ఎక్కువ నూనెలు తినొద్దు అని చెప్తున్నాను కదా. నూనెలు తింటే కొలెస్ట్రాల్ అనేది, ఎందుకు కొవ్వు అనేది పెరిగి గుండెల మీద ఇదవుతుంది. చూడండి ఎంత బాగుంది. నేనైతే బ్రౌన్ రైస్ వండుకున్నాను, ఇప్పుడు అందులో అయితే నేను వేసుకుంటున్నాను. ఇక చూడండి ఎంత సూపర్గా ఉంది నిజంగా పచ్చడి. అబ్బా నేను చెప్తున్నాను కదా, అసలు ఇంకా వైట్ రైస్ ఉండాలి కానీ వైట్ రైస్లో వేసుకొని తినాలి కానీ ముద్ద ముద్దకు ఒక ఇంత ఇంత పెట్టుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది. అందులో ఒక ఉప్పు చేప కానీ ఒక ఏంటిది మన సల్ల మిరపకాయ కానీ ఏదన్నా పెట్టుకొని తినాలి కానీ సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది నిజం చెప్తున్నా కదా నేను, నిజం ఎంత టేస్ట్గా ఉందంటే అబ్బా అబ్బా నిజం చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.